మీరెందుకు కొడతారా మాకు లైకులు? చెమటలు కార్చుకుంటా వీడియోలు తీసే వాళ్ళకు లైకులు కొట్టరు. ఏసీలో కూర్చొని కొత్త బట్టలు వేసుకొని అమెరికా, దుబాయ్ తిరిగిన వాళ్ళకు ఖచ్చితంగా. మీరెందుకు కొడతారా మాకు లైకులు? చెమటలు కార్చుకుంటా వీడియోలు తీసే వాళ్ళకు లైకులు కొట్టరు. ఏసీలో కూర్చొని కొత్త బట్టలు వేసుకొని అమెరికా, దుబాయ్ తిరిగిన వాళ్ళకు ఖచ్చితంగా. మీరెందుకు కొడతారా మాకు లైకులు? చెమటలు కార్చుకుంటా వీడియోలు తీసే వాళ్ళకు లైకులు కొట్టరు. ఏసీలో కూర్చొని కొత్త బట్టలు వేసుకొని అమెరికా, దుబాయ్ తిరిగిన వాళ్ళకు ఖచ్చితంగా. మీరెందుకు కొడతారా మాకు లైకులు? చెమటలు కార్చుకుంటా వీడియోలు తీసే వాళ్ళకు లైకులు కొట్టరు. ఏసీలో కూర్చొని కొత్త బట్టలు వేసుకొని అమెరికా, దుబాయ్ తిరిగిన వాళ్ళకు ఖచ్చితంగా. మీరెందుకు కొడతారా మాకు లైకులు? చెమటలు కార్చుకుంటా వీడియోలు తీసే వాళ్ళకు లైకులు కొట్టరు. ఏసీలో కూర్చొని కొత్త బట్టలు వేసుకొని అమెరికా, దుబాయ్ తిరిగిన వాళ్ళకు ఖచ్చితంగా. మీరెందుకు కొడతారా మాకు లైకులు? చెమటలు కార్చుకుంటా వీడియోలు తీసే వాళ్ళకు లైకులు కొట్టరు. ఏసీలో కూర్చొని కొత్త బట్టలు వేసుకొని అమెరికా, దుబాయ్ తిరిగిన వాళ్ళకు ఖచ్చితంగా. మీరెందుకు కొడతారా మాకు లైకులు? చెమటలు కార్చుకుంటా వీడియోలు తీసే వాళ్ళకు లైకులు కొట్టరు. ఏసీలో కూర్చొని కొత్త బట్టలు వేసుకొని అమెరికా, దుబాయ్ తిరిగిన వాళ్ళకు ఖచ్చితంగా. మీరెందుకు కొడతారా మాకు లైకులు? చెమటలు కార్చుకుంటా వీడియోలు తీసే వాళ్ళకు లైకులు కొట్టరు. ఏసీలో కూర్చొని.